Anantapur Anantapur district Rayadurgam police station పదమూడు ఒకటి ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం రెండున్నర గంటల సమయం ముందు ఉడేగోళం ఆ, భూపసముద్రం రోడ్లో పెట్టి షాప్ నడుపుతున్నటువంటి సునీత వైఫ్ ఆఫ్ రాజన్న అనే ఆవిడ షాప్లో ఉంది. ఇద్దరు యువకులు బైక్ మీద రావడం జరిగింది. వచ్చి ఆమె దగ్గర సిగరెట్ ప్యాకెట్ కావాలని చెప్పేసి కోరినారు. కోరిన తర్వాత ఆమె సిగరెట్ ప్యాకెట్ కోసం వెనక్కి తిరిగిన వెంటనే అందులో ఉన్నటువంటి ఎరకల ఎరకల వేణు అలియాస్ దేవరకొండ వేణు అనే అతను వెంటనే ఆవిడ చైన్ లాక్కోవడం జరిగింది. ఆ పక్కనే ఉన్నటువంటి ఆ సలీం అలియాస్ కేబి రాజు అనే అతను ఆమె అరుస్తా ఉండడం చేత ఆమెను కత్తితో బెదిరించడం జరిగింది. ఈ సంఘటన నిమిత్తం ఆ, మా గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో రెండు బృందాలుగా ఏర్పడడం జరిగింది. కేసు నమోదు చేసి ఈ రెండు బృందాలుగా గాలింపు చర్యల్లో భాగంగా ఈ ఇద్దరిని ఈ దినం ముల్లపల్లి క్రాస్ వద్ద వీరిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి కన్ఫెషన్ మేరకు వారి వద్ద ఒక తులం బంగారు చైను, అలాగే ఒక కత్తి, అలాగే వాళ్ళు యూజ్ చేసినటువంటి బై- ప- పల్సర్ బండి మరియు యూనికార్న్ బండిని కూడా ఆ, రిసీవ్ చేసుకున్నాం. వీటన్నిటిని ఈరోజు రికవర్ చేయడం జరిగింది. వీటి వర్త్ కూడా మూడున్నర లక్షల రూపాయలు ఉంటుంది. ఈ ఉడేగోళంలో ఉన్నటువంటి సునీత యొక్క చైన్ని వారు దొంగిలించుకోవడం వల్ల వారిని ఈరోజు పట్టుకొని కన్ఫెషన్ మేరకు అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న సొత్తులను కూడా సీజ్ చేయడం జరిగింది. వీరిని ఈరోజు రిమాండ్ నిమిత్తం పంపుతున్నాం.
సార్, ఆ బండ్లు సొంతవేనా సార్ వాళ్ళు?
లేదు, ఇందులో బండ్లు కూడా రెండు థెఫ్ట్ కాబడినవే. అది కూడా ఒకటి సెట్టూరు పిఎస్ లిమిట్స్ లో బ్యాంకు దగ్గర దొంగిలించడం జరిగింది. రెండోది కూడా కుందుర్పి ఏరియాలో దొంగిలించడం జరిగింది. వాటిపైన కూడా కేసులు ఉన్నాయి. దాన్ని కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది.
మొత్తం ప్రాపర్టీ ఎంత సార్ ఇప్పుడు సీజ్ చేసి?
మొత్తం ప్రాపర్టీ వచ్చేసి ఉడేగోళంలో పోయినటువంటి ఆమె చైన్ నాలుగున్నర తులం అయితే అందులో మూడున్నర తులం బ్యాలెన్స్ ఉండేది. ఒక తులం చైన్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని వర్త్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు. అలాగే ఒక కత్తి వారి దగ్గర సీజ్ చేసి కూడా వీరు ఇరువురు కూడా మన అనంతపురం డిస్టిక్లో అనంతపురం ఫోర్త్ టౌన్, వన్ టౌన్ మరియు rural, Narpala, Singanamala, Kalyandurg town, Kambadur area police స్టేషన్లో ఈ వీరు గతంలో చైన్ స్నాచింగ్లు మరియు మోటార్ సైకిల్ థెఫ్ట్లు, అలాగే రాబరీలో కూడా వీళ్ళు నేర చరిత్ర కలిగిన వారు. వీరికి ఆ, దాదాపు ఈ జిల్లాలోనే ఇరవై ఐదు కేసులు నమోదు కావడం జరిగింది. వీరు గతంలో కూడా రిమాండ్ వెళ్ళి వచ్చారు. కాబట్టి వీరు తరచూ చేస్తున్నందువలన మా ఎస్పీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని టీమ్స్ పెట్టి సీసీ ఫుటేజీ టెక్నాలజీ వాడి వీరిని ఈరోజు సమాచారం రావడం చేత వాళ్ళను ముల్లపల్లి క్రాస్ వద్ద పట్టుకున్నాం.